Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 30వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్స్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350, 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500, 550 టాప్ ధర అయితే పోతుంది కోలార్ మార్కెట్. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ చేయండి.